హాయ్ అండి, welcome to SV handlooms. అందరూ బాగున్నారు కదండి. మీ ఎస్వి హ్యాండ్లూమ్స్లో ఈ దసరా దీపావళికి చాలా న్యూ కలెక్షన్ ఇచ్చాయి, చాలా వెరైటీస్ కూడా వచ్చాయి. ఆ వెరైటీలో ఒక మోడల్ మీకు చూపిస్తున్నాను. ఆ వెరైటీ వచ్చి బనారస్ టీష్యూ అప్లిక్ వర్క్. ఆ వెరైటీ చూసేద్దాం. బనారస్ టిష్యూ పట్టులో చూడండి, వర్క్ వచ్చి చాలా డిఫరెంట్గా వచ్చింది. వర్క్ అయితే చాలా క్లాసిక్గా ఉంటుంది. Hand work sari total unique pieces చాలా బాగా వచ్చాయి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్. పార్టీ వేర్స్ కూడా చాలా బాగుంటుంది. కాలేజ్ ఫంక్షన్స్ అలా పెళ్ళిళ్ళకి అలా చాలా బాగుంటుంది. శారీ టోటల్ ఇలాగే వస్తుంది. కుర్చీలోకి వచ్చేతలకి హాఫ్ వస్తుంది, హాఫ్ వస్తుంది. బార్డర్ ఒకటి కట్ వర్క్ వస్తుంది, హ్యాండ్ కట్ వర్క్. పైన వచ్చి స్మాల్ ప్లేనే వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లేనే వస్తుంది బ్లౌజ్ కూడా. వీటిలో కలర్స్ చూద్దాం. చూడండి, కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయి. డబల్ షేడ్ కలర్స్ టోటల్ అన్ని కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయి. అన్ని pastel colours, total 5 colours. ఈ శారీస్ కావాలన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.